కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక మంత్రి జూపల్లి కృష్ణారావు ఏం మాట్లాడుతుండో ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఫస్ట్ ఈ వీడియో చూడండి, తర్వాత పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడినటువంటి మాటలు వినిపిస్తా. మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడే మాటల తర్వాత జగ్గుబాయ్ మన సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు కూడా చాలా క్లియర్ కట్గా నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ మన జూపల్లి కృష్ణారావు ఏం మాట్లాడుతుండో వినుర్రి.
ఆయనే కోర్టు చట్టంలో ఉంది, కోర్టు తీర్పులో ఉంది, స్పీకర్ పరిధిలో ఉంది. జాయిన్ అయ్యగాలి వాళ్ళు చెప్తుంటే మీరు జాయిన్ అయ్యాక ఎందుకు వస్తుంది ఇష్యూ?
విన్నరా? జర్నలిస్టులు అడిగిర్రు, గాంధీ భవన్లో జూపల్లి కృష్ణారావు మీటింగ్ పెట్టిండు, మీటింగ్ మీన్స్ ప్రెస్ మీట్ పెట్టిండు. అక్కడ జర్నలిస్టులు అడిగిర్రు, సార్ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి 10 మంది ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యారు కదా అని చెప్పి మాట్లాడితే జూపల్లి చెప్తున్నాడు, కోర్టులో కేసు ఉంది, కోర్టు తీర్పిచ్చింది, స్పీకర్ సార్ దగ్గర నిర్ణయం ఉంది, ఎమ్మెల్యేలు ఏమో మేము జాయిన్ కాలేదు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నామంటుంటే మీరేందండి జాయిన్ అయ్యారు అంటున్నారు అంటుండు. జూపల్లి చెప్తున్నటువంటి మాట. జూపల్లి కృష్ణారావు కూడా ప్లేట్ ఫిరాయించిండు, ఇంకా ఎమ్మెల్యేలు జాయిన్ కాలేదనే చెప్తున్నాడు. ఇంకా కొత్త కొత్త డైలాగులు వస్తాయి వినూర్రి.